హాయ్ అండి, అందరికీ నమస్తే. కార్తీక మాసం ముగిసిన తర్వాత మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. ఈ నెల అంటే రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఒకటి నుంచి మార్గశిర మాసం మొదలైపోయింది. మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీ గురువారాలను లక్ష్మీ వారాలుగా పరిగణిస్తారు. మార్గశిర మాసానికి చాలా విశిష్టత అనేది ఉంటుంది. ఎందుకంటే సాక్షాత్తు వరలక్ష్మీదేవి ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాలలో ఎవరైతే నన్ను పూజిస్తారో అలాంటి వారికి కోరిన వరాలు వెంటనే ప్రసాదిస్తానని లక్ష్మీదేవి వరమిచ్చిందట. కాబట్టి ఈ మార్గశిర మాసంలో ఎన్ని లక్ష్మీ వారాలు వచ్చాయి, పూజా విధానం, అలాగే పాటించవలసిన నియమాల గురించి ఇప్పుడు మనం పూర్తిగా వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం పాడ్యమి తిథి నుండి మార్గశిర మాసం మొదలైపోయింది. ఇక డిసెంబర్ పంతొమ్మిదవ తేదీతో మార్గశిర మాసం ముగిసిపోతుంది. ఈ మార్గశిర మాసం నెల రోజులు లక్ష్మీదేవి వైకుంఠం నుంచి దిగివచ్చి భూమిపై సంచరిస్తూ తనను పూజించే భక్తులను ఆశీర్వదిస్తూ అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుందట. ఈ మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీ వారాలుగా పిలుస్తారు. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలలో లక్ష్మీదేవిని ఎలా అయితే పూజిస్తామో అదే విధముగా మార్గశిర మాసంలో వచ్చే గురువారాలలో ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించుకోవాలి. మన శాస్త్రాల ప్రకారం ఐదు లక్ష్మీ వారాల పాటు ఎవరైతే లక్ష్మీదేవిని నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో కొలుస్తారో అలాంటి వారి కోరికలు వరాలను ప్రసాదిస్తుంది. కుటుంబం మొత్తానికి కూడా అష్టలక్ష్మి వైభవం సమకూరుస్తుందని లక్ష్మీదేవి సెలవిచ్చిందట. కానీ ప్రతి సంవత్సరం దాదాపు మార్గశిర మాసంలో ఐదు లక్ష్మీ వారాలు గురువారాలు వస్తాయి. కానీ ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మాత్రం నాలుగు లక్ష్మీ వారాలు మాత్రమే వచ్చాయి. మరి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలంటే ఐదు గురువారాలు అమ్మవారిని పూజించవలసిందే. మరి ఐదు గురువారాల పాటు లక్ష్మీదేవిని ఎలా పూజించాలి అనేది చాలామందికి సందేహమైతే ఉంటుంది. ఈ నెలలో నాలుగు లక్ష్మీవారాలు వస్తే ఐదవ వారంగా పుష్యమాసంలో తొలి గురువారం నాడు కూడా అమ్మవారిని పూజించవచ్చు. తద్వారా ఐదు లక్ష్మీ వారాల పాటు అమ్మవారిని పూజించినట్టు అవుతుంది. కాబట్టి ముందుగా ఐదు లక్ష్మీ వారాలు ఎప్పుడు వచ్చాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నవంబర్ ఇరవై ఏడు మొదటి లక్ష్మీ గురువారం వచ్చింది. డిసెంబర్ నాలుగవ తేదీన రెండవ లక్ష్మీ గురువారం వచ్చింది. డిసెంబర్ పదకొండవ తేదీన మూడవ లక్ష్మీ గురువారం వచ్చింది. డిసెంబర్ పద్దెనిమిదవ తేదీన నాలుగవ లక్ష్మీవారం వచ్చింది. ఇక చివరిగా పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం అనగా డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన ఐదవ లక్ష్మీవారం వచ్చింది. ఈ ఐదు లక్ష్మీ గురువారాలలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించుకోవాలి. అయితే ఆడవారికి నెలసరి వచ్చినప్పుడు ఏదో ఒక లక్ష్మీవారం మిస్ అవుతుంది కాబట్టి అలాంటి వారు మీ ఇంటి యజమాని చేత పూజా గదిలో ఒక చిన్న నెయ్యి దీపం వెలిగించినా సరిపోతుంది. ఇక ఈ ఐదు లక్ష్మీ గురువారాలలో వివిధ రకాల నైవేద్యాలను లక్ష్మీదేవికి నివేదించి పూజ చేసుకోవాలి. మొదటి లక్ష్మీ గురువారం నాడు అంటే నవంబర్ ఇరవై ఏడవ తేదీన లక్ష్మీదేవికి నైవేద్యంగా పులగం నివేదించాలి. ఇక రెండవ లక్ష్మీ గురువారం నాడు అట్లు అలాగే తిమ్మన్నం నివేదించాలి. ఇక మూడవ లక్ష్మీవారం నాడు అప్పాలు మరియు పరమాన్నం నివేదించాలి. అలాగే నాలుగవ లక్ష్మీవారం నాడు చిత్రాన్నం మరియు గారెలు నివేదించాలి. ఇక చివరుగా ఐదవ లక్ష్మీవారం నాడు పూర్ణం బూరెలు నివేదించుకోవాలి. ఈ విధంగా ఐదు లక్ష్మీ గురువారాలలో వివిధ రకాల నైవేద్యాలతో లక్ష్మీదేవిని పూజించాలి. ఈ మార్గశిర మాసంలో ఎలాంటి నియమాలు పాటిస్తూ లక్ష్మీదేవిని పూజించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో ఎలా అయితే శివుడిని పూజిస్తామో అదే విధముగా ఈ మార్గశిర మాసంలో ప్రతిరోజు లక్ష్మీదేవిని అలాగే విష్ణుమూర్తిని పూజించుకోవాలి. ప్రతిరోజు దీపారాధన చేయకపోయినా ప్రతి గురువారం నాడు మాత్రం లక్ష్మీదేవికి తప్పక పూజించుకోవాలి. ఈ ఐదు లక్ష్మీ వారాలలో స్త్రీలు తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని, అయితే లక్ష్మీ వారాలలో తలస్నానం చేసేటప్పుడు తలకి షాంపూ పెట్టకూడదట. అలాగే ఈ లక్ష్మీ వారాలలో పొరపాటున కూడా ఎవరూ కూడా తలకు నూనె పెట్టుకోకూడదట. ప్రతి గురువారం ఇంటిని శుభ్రం చేసుకొని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలాగే ఇంటి గుమ్మాలకు పసుపు రాసి ఇంటి ముందు బియ్యపిండితో ముగ్గు పెట్టుకోవాలి. ఈ మార్గశిర మాసం నెల రోజులు ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు ఉంచుకోవాలి. ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. బియ్యపిండితో ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలి. ఈ మార్గశిర మాసంలో మీ ఇంటి ముందు ముగ్గు లేకపోతే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుందట. అందుకే ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ప్రతిరోజు ఇంటి గుమ్మం ముందు ముగ్గు పెట్టుకోవాలి. ఉదయం సూర్యుడు రాకముందే ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలి. అయితే పొరపాటున కూడా రాత్రి సమయంలో ముగ్గు వేయకూడదట. ఈ నెలలో లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తాము కాబట్టి ఒక చిన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. ప్రతి లక్ష్మీ గురువారం నాడు లక్ష్మీదేవికి పాలుతో అభిషేకం చేసి నమస్కారం చేసుకుంటే లక్ష్మీదేవి ఎంతగానో సంతోషిస్తుందట. ఇక లక్ష్మీదేవిని పూజించే స్త్రీలు తప్పకుండా సంప్రదాయ వస్త్రాలు ధరించాలి. కాళ్ళకు చేతులకు పసుపు రాసుకొని చేతులు నిండా గాజులు ధరించి పాపెట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని నిండు ముత్తైదువులా తయారయ్యి లక్ష్మీదేవిని పూజించాలట.
ఎర్ర గులాబీలు అంటేనే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే భోగభాగ్యాలు చేకూరుతాయి. లక్ష్మీ వారాలలో పూజ చేసే స్త్రీలు ఉదయం పూజ పూర్తయ్యే వరకు ఎలాంటి ఆహారాన్ని తినకూడదు. పూజ పూర్తయిన తర్వాత ఆహారాన్ని తీసుకోవాలి. తొలి పూజ గణపతికి చేయాలి. కాబట్టి పసుపు గణపతిని ముందుగానే తయారు చేసి లక్ష్మీదేవి ఫోటో ముందు పసుపు గణపతిని ప్రతిష్ఠించి గణపతికి పుష్పాలు నమస్కారం చేసుకోవాలి. తరువాత లక్ష్మీదేవిని పూజించుకోవాలి. ఈ లక్ష్మీ గురువారాలలో తప్పనిసరిగా ఆవు నెయ్యితోనే దీపారాధన చేయాలి. లక్ష్మీదేవి ముందు రెండు నెయ్యి దీపాలు వెలిగించి అమ్మవారిని పూజించుకోవాలి. సాధారణంగా అందరం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఇత్తడి ప్రమిదల్లో కానీ వెండి ప్రమిదల్లో కానీ దీపారాధన చేస్తాము. అయితే అత్యంత శక్తివంతమైన వాటిల్లో దీపాలలో పిండి దీపాలు ఒకటి. కాబట్టి ప్రతి లక్ష్మీ గురువారం నాడు రెండు పిండి ప్రమిదలను కొద్దిగా దీపంలో నెయ్యి వేసి ఐదు వత్తులు వేసి లక్ష్మీదేవిని పూజించుకోవాలి. ఇలా పూజ చేయటం వలన మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే మట్టి ప్రమిదల్లో కూడా దీపారాధన చేయవచ్చు. అలాగే లక్ష్మీదేవికి తప్పనిసరిగా తాంబూలం సమర్పించాలి. ఇంకా మీలో వీలు కుదిరితే కానీ ప్రతి లక్ష్మీ వారం నాడు ఇంట్లో పూజ చేసుకుని మీ ఇంటికి ముత్తైదువులను కూడా పిలిచి వారికి తాంబూలం సమర్పిస్తే ఇంకా మంచి జరుగుతుంది. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తూ కనకధార స్తోత్రం కానీ లక్ష్మీ అష్టోత్తరాలు కానీ చదువుకున్నారంటే మంచిది. ప్రతి గురువారం కనకధార స్తోత్రం చదివితే చాలా మంచిది. అయితే కనకధార స్తోత్రం చదవలేని వారు ఓం శ్రీ మహాలక్ష్మి దేవి అయిన నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకుంటే మంచిది. ఈ విధంగా ఐదు లక్ష్మీ వారాలు ఉదయం అలాగే సాయంత్రం సమయంలో రెండు పూటల లక్ష్మీదేవిని పూజించాలి. అలాగే తులసి కోటను కూడా తప్పనిసరిగా పూజించుకోవాలి. తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి ఐదు ప్రదక్షిణాలు చేసుకోవాలి. ఎవరైతే ధనాన్ని కోరుకుంటారో అలాంటి వారు ప్రతి లక్ష్మీ గురువారం నాడు తులసి మొక్కకు పచ్చిపాలు సమర్పించి ప్రదక్షిణలు చేసుకుంటే ఆర్థిక సమస్యలన్నీ కూడా పోయి ధనపరంగా అభివృద్ధి చెందుతారు. అలాగే ప్రతి గురువారం సాయంత్రం సమయంలో ఇంటి ముందు తప్పకుండా రెండు దీపాలు వెలిగించాలి. ఇక ఈ మాసంలో వచ్చే ప్రతి లక్ష్మీ గురువారం నాడు చాలా శుచిగా ఉండాలి. ప్రతి గురువారం తలకు నూనె రాయకూడదు. అలాగే జుట్టు దువ్వుకోకూడదు, చిక్కులు తీసుకోకూడదట. ప్రతి గురువారం రోజున చల్లనీటి స్నానం చేసి జుట్టును ముడివేసుకొని ఉండాలట. అంతేకాని జుట్టును చిక్కు తీసుకొని జడ అల్లుకోకూడదట. అలాగే మధ్యాహ్నం సమయంలో కూడా నిద్రపోకూడదట. ప్రతి గురువారం నాడు ఇలా నియమ నిష్టలతో అమ్మవారికి పూజ చేసుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ మార్గశిర మాసం నెల రోజుల పాటు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి ఫోటో ముందు పసుపు కుంకుమలు తప్పనిసరిగా ఉండాలి. పూజ గదిలో ఉన్న కుంకుమను స్త్రీలు తమ మంగళసూత్రానికి పెట్టుకుంటే దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. ఇక లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో రాళ్ల ఉప్పు ఒకటి కాబట్టి ఒక గాజు గిన్నెలో నిండుగా రాళ్ల ఉప్పును పోసి మీ ఇంటి ఈశాన్యంలో పెట్టుకోండి. వారానికి ఒకసారి ఆ ఉప్పును మారుస్తూ ఉండాలట. ఇంటి ఈశాన్యంలో రాళ్ల ఉప్పు పెట్టుకుంటే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోతుంది. మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ విధంగా మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని పూజిస్తే ఇక మీ జన్మ ధన్యమైనట్లే. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మంచి రోజులు మీకు మొదలవుతాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, ఓం శ్రీ మాత్రేన నమః అంటూ కామెంట్ చేయండి. అంతా మంచిగా జరుగుతుంది. మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం శ్రీ మాత్రేన నమః. ఓం శ్రీ మాత్రేన నమః. ఓం శ్రీ మాత్రేన నమః.